హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోనే ఎగ్ గ్రేవీ మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. గ్రేవీతో ఎగ్ చాలామంది తినుంటారు కదండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేద్దాం అనుకున్నా మా బావ ఇలా గ్రేవీతో కర్రీ egg curry చేయమని చెప్పేవాడు. మా బావకి చాలా ఇష్టం అండి. మా బావ చాలా ఇష్టంగా తింటాడు. మా బావ కోసం ఎప్పుడు ఇలాగే చేస్తాను. మరి ఎలా చేశాననేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో చూసిన ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా నేను వాటర్లోనే 4 eggs అనేది వేసుకోనండి. అందులో salt వేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలండి. salt వేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోయి మెత్తగా అనేది ఉడుకుతాయండి. ఇలాగ మనం తొక్క అనేది ఒలుచుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయి. పక్కన పెట్టుకొని ఇప్పుడు పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆనియన్స్ 2 ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకొని ఇలా 2 మినిట్స్ వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదండి. ఒక 3 టమాటీలు అనేది నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటీ ముక్కలున్న ఆనియన్స్ చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు మనము మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు గుడ్లు ఉన్నాయి కదండి, అడ్డంగా ఘాట్లు అనేది పెట్టుకోవాలండి. 4 గుడ్లకి ఇలా పెట్టుకొని ఫ్రై అనేది చేసుకోవాలండి. మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. మరీ ఆయిల్లో పెట్టుకోమనుకో ఆయిల్ అనేది మనకి కళ్ళుకి అనేది తుప్పు తుప్పు అని తులుతాయండి. అందుకనే మీడియంలో ఉంచుకునే ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయితేనే కర్రీలోకి చాలా బాగుంటాయండి eggs అనేది. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నాయి కదండి, ఫ్రై అవ్వనండి. ఇప్పుడు మనము పక్కన మిక్సీ జార్లో పెట్టుకోం కదండి ఆ ఆనియన్స్ టమాటా, అందులోనే 6-5 జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఒక యాలకమ్మ వేసుకోనండి. కొత్తిమీర కొంచెం వేసుకొని ఇది మిక్సీ అనేది పట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో మెత్తగా. ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గుడ్లు అనేది మనకు బాగా ఫ్రై అయ్యాయండి. ఇవి ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోనే ఇప్పుడు మనము టమాటా ఉంది కదండి గ్రేవీ మిశ్రమాన్ని అందులో వేసుకొని ఆయిల్ అనేది బాగా పీల్చుకునేంత వరకు ఫ్రై చేయాలండి. ఇప్పుడు చూడండి ఫ్రై అయింది కదా. ఇప్పుడు allam velluli paste అనేది వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇందులోన ఇది ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై అవుతుంది కదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చూడండి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వబోతుంది. ఇప్పుడు మనము కొంచెం salt, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలండి.
ఇది బాగా ఆయిల్ అనేది మనకు బాగా రిలీజ్ అయినంత వరకు ఇది ఫ్రై అవుతూనే ఉండాలి కదండి. అందుకని ఇది మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు గుడ్లు అనేది మనం వేసుకొని ఆ గ్రేవీ అనేది eggs అనేది బాగా పట్టినంత వరకు కలుపుకోవాలండి. ఇది ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులోనే ఆయిల్ కొంచెం రిలీజ్ అయినంత వరకు ఇది ఫ్రై చేసుకోవాలండి. eggs అనేది చూడండి అంత బాగా రిలీజ్ అవుతుందో. కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి, గ్రేవీకి రావాలి కదా, అందుకని కొంచెం వాటర్ అనేది వేసుకొని అది ఒక 2 మినిట్స్ వరకు బాగా వాటర్ అనేది బాగా అవ్వాలండి. చూడండి ఆయిల్ ఎంత బాగా రిలీజ్ అయిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయడమండి. చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.